భారతదేశంలోని ఏ పార్టీకి లేని విధంగా సంస్థాగత నిర్మాణం కేవలం టీడీపీ పార్టీతోనే ఉందని నిపుణులు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలలో ప్రజా ప్రతినిధి అంటే ఎక్కువగా పార్టీలో గౌరవం ఉంటుందని చెప్పారు. తణుకు నియోజకవర్గంలోనే తణుకు, ఇరగవరం, అత్తిలి మండలాలకు సంబంధించినటువంటి కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశంలోని ఎమ్మెల్యే రాధాకృష్ణ పాల్గొని మాట్లాడుతూ తణుకు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలతో పాటుగా పట్టణంలోని వార్డులకు కమిటీలను నియమించుకోవటం జరిగిందని చెప్పారు. రాబోయే రోజుల్లో మరిన్ని అవకాశాలు కల్పిస్తారని వెల్లడించారు. రామరాజు జన్మదినం పురస్కరించుకుని ఎమ్మెల్యే రాధాకృష్ణ కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. మన మండల అధ్యక్షుడు కొండేటి శివ గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఆర్గనైజింగ్ సెక్రటరీ షేక్ జహాంగీర్ బాషా గారిని వేదిక మీద ఎక్స్ ఆహ్వానిస్తున్నాం. టీడీపీ తణుకు రామకృష్ణ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. టీడీపీ ఇరగవరం
పరిష్కరించేస్తారు ఆ ప్రాబ్లం.
మా నియోజకవర్గంలో
సరే మీ ఎమ్మెల్యే గారి ద్వారా వస్తే ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యే కానీ పార్టీ ఇన్ఛార్జి కానీ ఆ నియోజకవర్గానికి హెడ్, ఆయన మాట కాదని మేము చేసేదే ఉండదు. మీరు వాళ్ళని మెప్పించుకోండి, వాళ్ళకి ప్రాబ్లం కరెక్ట్గా చెప్పండి, తీసుకొచ్చి మా ముందు పెట్టండి. అంతేగాని ఎమ్మెల్యే గారిని డిఫర్ చేస్తా ఆయన గురించి మీరు ఎక్కడైనా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే మాత్రం క్రమశిక్షణా చర్యలు తీసుకోవడానికి వెనకాడం. పార్టీకి క్రమశిక్షణ చాలా అవసరం. చాలా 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 నొక్కి చెప్పే సబ్జెక్ట్ ఇది, అస్సలు సహించే ప్రసక్తి లేదు. ఇది కాకుండా మీకు మూడోది ఏంటంటే, మన తణుకు నియోజకవర్గంలో ఏమన్నా లాస్ట్ 5 సంవత్సరాల్లో ఎవరైనా నాయకుల మీద కార్యకర్తల మీద పెట్టిన కేసులు ఏమైనా ఉంటే అది మండలం వైజు మీ ఎమ్మెల్యే గారికి తెచ్చిచ్చేయండి.
మేము ఒక డేట్ లైన్ పెట్టుకుని దానికి పనిచేస్తున్నాము. తొందరలో అన్ని కేసులు తీసేయడానికి ప్రయత్నిస్తున్నాం. కాబట్టి మీరు ఎమ్మెల్యే గారికి మీ మండలాల నుంచి మండలాధ్యక్షులు
మంచి నాయకులు, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి మీ శాసనసభ్యులు, ఏ ఇబ్బంది వచ్చినా కూడా అన్ని ఇబ్బందులకు నేనున్నానని చెప్పి మొదలైనటువంటి అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు ఇక్కడ కల్పిస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ రోజు 2019లో తక్కువ ఓట్లతో, అంటే ఓటమి జరిగినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలిలాగా వన్ సైడ్ ఎలక్షన్ జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో సహాయ సహకారంతో అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. యాక్చువల్గా ఆయన ఓడిపోయినట్టు కాదు ఆ రోజు జరిగినటువంటి ఎలక్షన్ ప్రకారంగా. కానీ అదే విశ్వాసంతో ఒక మంచి వ్యక్తిని మనం కోల్పోయాం, అటువంటి వ్యక్తిని మళ్ళీ మనం తీసుకోవాలని చెప్పి.
చేసుకున్నాం. ఎక్కడా కూడా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మనం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా కమిటీల నియామకంలో చేసుకుని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి కమిటీలో వివిధ కమిటీల్లో నియమితులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా మహానాడు ముందు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన కమిటీలని పునర్నిర్మాణం చేసుకుని సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ.